ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, కేరళ తాంత్రిక్ గురువు గారు పవన్ నంబూద్రి గారు. కేరళ నుంచే నేరుగా పరిష్కారం లభించును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమించి మోసపోవడం, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యలైనా సరే 24 గంటల్లో పరిష్కారం లభించును. గురువుగారి ఫోన్ నంబర్ 9043637512. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, సమయం లేదు బిడ్డ, ఈ రొట్టెలను తాకు, ఊహించిన గుడ్ న్యూస్ వింటావు, ఇంతటి అదృష్టం కాదనకమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బిడ్డా, నా కోసం నువ్వు రానక్కర్లేదు, నేనే నీ కోసం వస్తానమ్మా. నీ చుట్టూ నేనే ఉన్నాను. ఏ జీవులో అయినా సరే నన్ను చూడు, నేనక్కడ దర్శనమిస్తాను తల్లి. ఇంకా నమ్మకం కలగలేదా బిడ్డా? ఈ సాయి నీకోసమే ఎదురు చూస్తూ ఉన్నావు కదో. ప్రతి గురువారం మీ ఇంట్లో నేను అడుగు పెడుతూ ఉన్నాను. నువ్వు నన్ను గమనిస్తున్నావా తల్లి? నువ్వు పెట్టే నైవేద్యం తినే వెళ్తున్నాను, అది చూస్తున్నావా బిడ్డా? ప్రతి ఒక్కరి ఇంటిలోకి వెళ్తున్నాను. ఎవరైతే నా కోసం ఎదురు చూస్తూ నా పూజలు నిర్వహిస్తూ నా నామాన్ని జపిస్తారో అలాంటి వారి ఇళ్ళకి పిలవకపోయినా సరే వెళ్ళి కూర్చుంటాను. వారి బాధలన్నీ వింటాను. వారి సమస్యలు తీర్చడానికి ఏదో ఒక మార్గాన్ని ఆలోచించి వారికి ఉపాయాన్ని అందిస్తాను. బిడ్డ, కష్టం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారని వినకుండా నీ బాధని నువ్వు ఒక్కసారి ఆలోచించు. అసలు ఆ బాధ ఎలా పుట్టింది? దేనికోసం మదన పడుతున్నావు? నీకు డబ్బు సమస్య ఉంటే ఆ డబ్బును ఎలా సంపాదించుకోవాలి? ఈ కలియుగంలో నువ్వు డబ్బు సంపాదించాలంటే ఎన్నో మార్గాలు ఉన్నాయి బిడ్డ. కేవలం ఉద్యోగం కోసమే అంటే ఉద్యోగం కోసమే నువ్వు ప్రయత్నం చేయక్కర్లేదు. నువ్వు అనుకుంటే ఏదైనా సాధించగలవు. ఒక వ్యాపారం కానీ లేదంటే ఇంకేదైనా పని చేసుకోవాలని నీ మనసు కనిపిస్తే అదే విధంగా ప్రయత్నం చేయి బిడ్డ. ఏది చేసినా కూడా చిన్నగా మొదలుపెట్టు. అందులో నీకు మంచిగా డబ్బులు సంపాదించడానికి అవకాశం దక్కుతుంది తల్లి. ఎప్పుడు కూడా ఎదుటి వారి ఎదుగుదలను చూసి బాధపడొద్దు. వాళ్ళు బాగున్నప్పుడు మనం సంతోషంగా భావించాలి. మన మనసుకి ఆహ్లాదంగా అనిపించాలి. వాళ్ళు బాగున్నారని సంతృప్తి చెందాలి. ఎప్పుడు కూడా గాలిలో మేడలు కట్టడానికి ప్రయత్నం చేయవద్దు బిడ్డ.
ఈ సమాజంలో మనుషుల తీరు ఎలా ఉంటుందో గమనించడానికి నీ బుద్ధి సరైన మార్గంలో ఉండాలి. కాబట్టి ఎలాంటి ఆలోచనలు పెట్టుకోకుండా నీ మనసునంతా కూడా తేలిగ్గా సంతోషంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చెయ్యు. నీ మనసును నువ్వే బాధ పెట్టాలని అనుకోవద్దు. ఎందుకంటే నీ మనసు ఎంతో సున్నితమైనదమ్మా. దానికి ఒక్కసారి అనారోగ్యం ఏర్పడిందంటే దాని నుంచి నువ్వు తప్పించుకోవడం చాలా కష్టం. అప్పుడు నీ భౌతిక దేహం కూడా అనారోగ్య పాలవుతుంది. నన్ను నీ హృదయంలో నిలుపుకున్నావు కదా, నీ భగవంతుణ్ణి సాయిని నమ్ముకున్నావు కదా, నువ్వు నా బిడ్డవి, నేను చెప్పినట్టు వింటావు కదా. అందుకే నీకోసం ఈ చిన్న ఉపాయాన్ని తీసుకొచ్చానమ్మా. నువ్వు ఎప్పుడైనా ప్రమాదంలో ఉన్నాను అని నీకు అనిపించినప్పుడు, లేదంటే ఒక మంచి కార్యం నిర్విఘ్నంగా పూర్తి కావాలి అన్నా, లేదంటే ఒక పని అంటే ఒక పని మీద సంతోషకరమైన వార్త తిరిగి ఇంటికి తీసుకురావాలని వెళ్తున్నా, లేదంటే నీ బిడ్డకి సంబంధం చూడాలని ఇంకొక ఇంటికి వెళ్తున్నా కూడా ఆ సమయంలో నీ బిడ్డకి మంచి జరగాలని, నీకు ఒక మంచి సంబంధం కుదరాలని నువ్వు చేసే ఈ చిన్న ప్రయత్నం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడు బిడ్డ, నీ జీవితమే మారిపోతుంది. అది మంచి పని అయ్యుండాలి. అలాంటి పని కోసం నువ్వు చేసే ఏ ప్రయత్నమైనా సరే నీకు విజయాన్ని తెచ్చిపెడుతుంది. బిడ్డ, నువ్వు బయటికి వెళ్ళేటప్పుడు ముందు నా నామాన్ని పలుకో. ఆ తర్వాత నా చిత్రపటం ముందు ఒకవేళ మీ ఇంట్లో ఆ సమయానికి పూజ చేసి ఉంటే ఆ పూజా మందిరంలో ఖచ్చితంగా తులసీదళన ఉంచాలి. ఉంచితే అంటే బాబాగారు ఏం చెప్పబోతున్నారంటే, మీరు ఏదైనా ఒక పని తలపెట్టినప్పుడు మీరు బయటికి వెళుతూ ఉంటారు కదా, ఏదో ఒక మంచి కార్యం కోసం, లేదంటే మీకు సంతోషం తెచ్చే వార్త కోసం, లేదంటే ఉద్యోగం ఇంటర్వ్యూకి వెళ్తూ ఉంటారు, మీ పిల్లల కోసం, ఏదైనా సంబంధాల కోసం, భూమి రిజిస్ట్రేషన్, లేదంటే ఇల్లు కట్టుకోవాలని భూమి పూజ కోసం, ఏదైనా డబ్బు సమస్య తీర్చుకోవడానికైనా సరే మీరు ఏదైనా ఒక పని మీద బయటికి వెళ్ళారనుకోండి, ఇలాంటి పనుల కోసం మీరు ముందుగా ఏం చేయాలంటే బాబాగారి చిత్రపటం ముందు మీరు ఇలా దీపారాధన చేసి ఉంటారు కదా, ఆ సమయంలో బాబాగారికి తులసి దళాలను ముందు ఉంచాలి. బాబాగారి పాదాల దగ్గర ఉంచి మీరు పూజ చేసుకుని ఉండాలి. అంతేకాదు, బాబాగారి చిత్రపటానికి శ్రీ ఆంజనేయ స్వామి, ఆ తర్వాత శ్రీ మహావిష్ణువు, శ్రీనివాసుడు, శ్రీమన్నారాయణ వారికి ఖచ్చితంగా ఈ తులసి దళాన్ని సమర్పించాలి. ఎవరైతే శ్రీనివాసుని యొక్క భక్తులు ఉంటారో వారందరినీ కూడా బాబాగారిని కూడా ఆరాధిస్తారు. బాబాగారితో పాటు శ్రీనివాసుని, ఆంజనేయ స్వామిని తప్పకుండా మీరు పక్కనే తులసి దళాన్ని సమర్పించాలి. మీ ఇంటి ముందు ఏవేవో పిచ్చి మొక్కలు పెంచుకోవడం కానీ అసలు మొక్కలను పెంచుకునే ప్రయత్నం చేయండి. అది కూడా పూజ కోసమని చెప్పి. అయితే ఒక కుండలో పెట్టుకుని పూజ చేసుకోవడం మాత్రమే పెట్టుకోండి. మీ ఇంటి దగ్గర ఎంత ప్లేస్ ఉంటుందో ఆవరణంలో కొన్ని ఆ ప్లేస్లో తులసి మొక్కలు నాటడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఉదయం లేవగానే మంచి శ్వాస తీసుకోవాలంటే నెగిటివ్ ఎనర్జీ అంతా కూడా మీ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి అన్నా సరే తులసి మొక్క మీ ఇంటి ముందర ఉండాలి. ఉదయం లేవగానే చూడగానే మంచి ఆహ్లాదమైన వాతావరణం అనేది మీ చుట్టూ ఏర్పడుతుంది. అంతేకాదు, ఈ తులసికి చాలా అద్భుతమైనటువంటి గుణాలు ఉన్నాయి. అవి ప్రత్యేకంగా మన హిందువులకి చెప్పనక్కర్లేదు. ఈ తులసి మొక్కలు మన సాంప్రదాయానికి చిహ్నం కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి దగ్గర ఒకటి కాదు, రెండు కాదు, ఎక్కువ కుండీలు తులసి మొక్కలను పెట్టుకునే ప్రయత్నం చేయండి. అలా పెట్టుకోగలిగితే ప్రతినిత్యం మీరు పూజ చేసే సమయంలో కొంచెం తెంపుకొని మీ పూజా మందిరంలో శ్రీనివాసులకి, బాబాగారికి, ఆంజనేయ స్వామికి పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇలా ప్రతినిత్యం పెట్టండి. తప్పకుండా మీ ఇంట్లో కష్టాలనేవి తొలగిపోతాయి. అంతేకాదు, మీ జీవితంలో ఎన్ని సమస్యలు, ఎన్ని అడ్డంకులు వచ్చినా వీటి నుంచి ఈ నెగిటివ్ ఎనర్జీ, నకారాత్మక శక్తి అనేది బయటకు ఒక్కసారి వెళ్ళిపోతే పాజిటివ్ అనేది నింపుకుంటుంది. కాబట్టి జీవితంలో ఎదగాలి అంటే మనం చేసే మంచి పనులతోనే ఆధారపడి ఉంటుందని మన బాబాగారు అంటున్నారు. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, ఈరోజు నా కోసం నా బిడ్డ నన్ను నమ్ముకొని రొట్టెలను తాకింది. ఆ రొట్టెలు నాకు ఎంతో ఇష్టం. కనీసం ఒక గురువారమైనా సరే రొట్టెలను తయారు చేసి నీ ఇంటి చుట్టూ ఎక్కడైనా ఏ జీవి కనిపించినా సరే నేనే అని భావించి ఆ రొట్టె ముక్కలను పెట్టు తల్లి అని మన బాబాగారు అంటున్నారండి. ఏ ప్రాణి అయితే ఆహారంతో అలమటిస్తూ మనకి కంటికి కనిపిస్తుందో మనకి చేతనంత సహాయాన్ని తప్పకుండా ఆ జీవికి అందించాలి. అందులో తప్పకుండా నేను ఉంటానని ఇలా చేసినట్లయితే బిడ్డ, నీకున్నటువంటి కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, నీకున్నటువంటి పూర్వ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి తల్లి అని మన బాబాగారైతే ఈరోజు రొట్టెలను ఎవరైతే తాకారో వారందరికీ కూడా చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి చాలా మంచి సందేశాన్ని అయితే ఈరోజు మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.